హెయిర్కి ఆయిల్ పెట్టకోకుండా రోజు హెయిర్ వాష్ చేసుకోవటం వల్ల హెయిర్ బాగా వీక్ అయిపోతుంది, ఊడిపోతుంది. హెయిర్లో మాయిశ్చర్ లేకపోతే రఫ్గా అయిపోతుంది, స్ప్లిట్ ఎండ్స్ వస్తాయి. స్ప్లిట్ ఎండ్స్ వచ్చినాయి అంటే హెయిర్ చాలా వరకు డ్యామేజ్ అయిపోతుంది, జుట్టు మొత్తం ఎర్రగా అయిపోతుంది. మీ హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేసి హెయిర్ని ఫాస్ట్గా పెంచి సిల్కీగా షైనింగ్గా చేసే హెయిర్ ప్యాక్ కావాలి అంటే నాలుగైదు రకాలు యూజ్ చేయవసరం లేదు. ఈరోజు నేను చెప్పే ఒక్క హెయిర్ ప్యాక్ ట్రై చేయండి, సరిపోతుంది. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our channel. నేను జయశ్రీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈ మాట చెప్పి చాలా రోజులైనట్టుంది. చాలా డేస్ నుంచి నా వీడియోస్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much. కొంచెం లేట్ అయింది లాంగ్ వీడియోస్, రెగ్యులర్గా పెట్టట్లేదు ఈ మధ్యన. చాలామంది ఇన్స్టాగ్రామ్లో కూడా మెసేజెస్ పెడుతున్నారు కదా, thank you so much wait చేసినందుకు. వెయిట్ చేసిన వాళ్ళందరికీ మంచి రివార్డ్ ఇద్దామని ఒక సూపర్ హెయిర్ కేర్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అసలు అమ్మాయిలైనా అబ్బాయిలైనా అందరూ హెయిర్ హెల్దీగా ఉండాలి, సిల్కీగా షైనింగ్గా ఉండాలనుకుంటాం కదా. ఈ హెయిర్ ప్యాక్ యూజ్ చేయటం వల్ల మీ హెయిర్ అయితే సూపర్ హెల్దీగా వస్తుంది. మీ హెయిర్ రూట్స్ని మళ్ళీ స్ట్రాంగ్గా చేస్తూనే మీ హెయిర్ని సిల్కీగా షైనింగ్గా చేస్తుంది. హెయిర్ ఫాల్ అయితే వెంటనే కంట్రోల్ చేసేస్తుంది. ఇంకా లేట్ చేయకోకుండా ఇది ప్రిపరేషన్ అండ్ అప్లికేషన్ చూసేద్దాం పదండి. ఫ్రెండ్స్, మీరు ఇంకా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇలాంటి మంచి మంచి రెమెడీస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా ఇలాంటి మంచి వీడియోస్ షేర్ చేస్తే వాళ్ళకి హెల్ప్ అవుతుంది. ఈ రెమెడీ కోసం మనం తీసుకునే ఇంగ్రీడియంట్ అవిసె గింజలండి. అవిసె గింజల్ని నేను పొడి చేసుకుని ఉంచుకున్నాను. వాటర్ ఏం కలుపుకోకుండా జస్ట్ మిక్సీ జార్లో పొడి చేసేసుకుని ఇది నేను స్టోర్ చేసుకుంటాను. నేనేంటంటే ఫ్లాక్స్ సీడ్స్ ఎక్కువగా యూస్ చేస్తాను నా హెయిర్కి. హెయిర్ని సిల్కీగా చేయడానికి, స్ప్లిట్ ఎండ్స్ని తగ్గించడానికి, హెయిర్ గ్రోత్కి కూడా మనకి ఫ్లాక్స్ సీడ్స్ బాగా పనిచేస్తాయి. అంటే ఫ్లాక్స్ సీడ్స్ని డైరెక్ట్గా బాయిల్ చేసుకునే దానికన్నా నేను ఇన్ని ఇయర్స్ నుంచి యూస్ చేస్తున్నాను కాబట్టి ఇలా పౌడర్ చేసుకుంటే మనకి వేస్ట్ అవ్వటము చాలా తక్కువ వేస్ట్ అవుతుందన్నమాట. అండ్ మనం ఏంటంటే జెల్ తీసేటప్పుడు కూడా చాలా ఈజీగా ఉంటుంది. చాలా మందికి ఏంటంటే ఫ్లాక్స్ సీడ్స్ బెనిఫిట్స్ తెలుసు, యూస్ చేస్తే మంచి రిజల్ట్ వస్తుందని తెలుసు, కానీ జెల్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు చాలా మెస్సీగా ఉంటుంది, ఎక్కువ పని ఉంటుందని చెప్పని యూస్ చేయరు. ఈసారి ఇలా పౌడర్ చేసి చూడండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను జెల్ ప్రిపేర్ చేసుకోవడానికి వన్ గ్లాస్ వాటర్ తీసుకున్నాను. ఇందులో నేను five to six tablespoons flax seeds powder నేను యాడ్ చేస్తున్నాను అనమాట. ఈ పౌడర్ని మనం యాడ్ చేయడం వల్ల ఫాస్ట్గా మనకి జెల్ ప్రిపేర్ అవుతుంది, వేస్ట్ కూడా ఎక్కువ అవ్వదు. జస్ట్ మనం ఏంటంటే సిమ్లో పెట్టుకుని ఇది మనం బాయిల్ చేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకుని ఫైవ్ టు సెవెన్ మినిట్స్ లైట్గా బాయిల్ చేసుకుంటే మనకి ఫ్లాక్స్ సీడ్స్ జెల్ రెడీ అయిపోతుందండి. చాలా ఈజీ అనమాట. నేనేం చేస్తానంటే ఈ జెల్ ప్రిపేర్ చేసుకుని స్టోర్ కూడా చేసేసుకుంటాను. ఒక్కొక్కసారి ఎక్కువ జెల్ ప్రిపేర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను అనమాట.
ఇది మనం స్కిన్కి హెయిర్కి కూడా యూజ్ చేసుకోవచ్చు. మీరు పద్దాకా జెల్ ప్రిపేర్ చేసుకోవటం కుదరదు అనుకునే వాళ్ళు మీకు ఫ్రీ టైం ఉన్నప్పుడు ఇలా జెల్ ప్రిపేర్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. నేనైతే వన్ మంత్ వరకు స్టోర్ చేసుకుని కూడా యూజ్ చేసేదాన్ని, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఏంటంటే మనకి బయట మార్కెట్లో దొరుకుతున్నాయి జెల్స్ కూడా. నాకైతే ఆల్ప్స్ గుడ్నెస్ది చాలా బాగా నచ్చుతుంది అనమాట. టైం లేనప్పుడు నేను అదే యూజ్ చేసేస్తా, ఫాస్ట్గా అయిపోతుంది. ఇప్పుడైతే నా దగ్గర ఫ్లాక్స్ సీడ్స్ జెల్ అయిపోయింది, ఆల్ప్స్ గుడ్నెస్ది ఆర్డర్ పెట్టాను మార్నింగే. సో నెక్స్ట్ డేకి వస్తుంది అనమాట, రేపటికి వస్తుంది. కానీ ఇవాళ హెయిర్ వాష్ చేసుకోవాలి, హెయిర్ ప్యాక్ పెట్టుకోవాలని చెప్పి ఇది ప్రిపేర్ చేస్తున్నాను. ఒక్కసారి ఇలా బాయిల్ అయిపోయిన తర్వాత మనం జస్ట్ ఫిల్టర్ తీసుకుని ఫిల్టర్ చేసేసుకోవటమే. మనం అంతకుముందు అంటే సీడ్స్ పౌడర్ చేయకోకుండా సీడ్స్తో చేస్తే అసలు ఫిల్టర్ చేసినా కానీ అయ్యేది కాదు, అవ్వదు, చాలా వరకు అవ్వదు. క్లాత్లో వేసి మళ్ళీ దాన్ని గట్టిగా పిండితే కానీ అవ్వదు. బట్ ఇలా చేస్తే మాత్రం వెంటనే మీకు జెల్ ప్రిపేర్ అవుతుంది అండ్ పర్ఫెక్ట్గా వస్తుందండి కన్సిస్టెన్సీ కూడా. మీరు ఈ జెల్ ఒకేసారి ఒక పెద్ద బ్యాచ్ ప్రిపేర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు, పాడవకోకుండా ఉంటుంది. మీరు మీ స్కిన్ కేర్లో అంటే మీరు ఫేస్ ప్యాక్స్ ఏమైనా ప్రిపేర్ చేసుకునేటప్పుడు కానీ వాటిల్లో కూడా ఇది మిక్స్ చేసుకోవచ్చు అనమాట. బాడీ ప్యాక్స్ ప్రిపేర్ చేసుకున్నప్పుడు కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా ఫిల్టర్ చేసింది నేను ఏం చేస్తానంటే ఇలాంటి జార్స్ ఉంటాయి కదా, బాక్సెస్ కానీ జార్స్ కానీ ఉంటాయి కదా, వాటిల్లో స్టోర్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. దీన్ని ఇంకా ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని నేను ఫేస్ ప్యాక్స్లో కానీ హెయిర్ ప్యాక్స్లో కానీ మిక్స్ చేసుకుంటూ ఉంటాను. ఇప్పుడు మన హెయిర్ ప్యాక్ రెడీ చేసుకోవడానికి ఈ జెల్ సరిపోతుంది నాకు. సో దీనిలో నేను హైబిస్కస్ పౌడర్ తీసుకుంటున్నానండి, మందార పువ్వుల పొడి. ఇది కూడా మన హెయిర్కి చాలా మంచిదండి. హెయిర్ని సిల్కీగా చేయటమే కాదు, మన స్కాల్ప్కి కూడా చాలా మంచిది, హెయిర్ రూట్స్కి కూడా చాలా మంచిది. ఇందులో నేను యాడ్ చేసేది జస్ట్ త్రీ ఇంగ్రీడియంట్సే. Third ingredient bhringraj powder. ఇది మన హెయిర్ గ్రోత్కి చాలా బాగా పనిచేస్తుంది. ఇది నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. ఇలా మనకి గుంటగరగర ఆకులు ఉంటాయి కదా, అవి కట్ చేసుకుని ఎక్కువగా మొక్కలు వచ్చేస్తాయి. మనం జస్ట్ ఒక్కసారి వేస్తే చాలు, ఆ మొక్కలు చాలా పెరుగుతాయి అన్నమాట. ఎక్కువగా ఉన్నప్పుడు కట్ చేసేసి ఎండలో పెట్టేస్తాను. ఎండిన తర్వాత మిక్సీ వేసుకుంటాను అంతే. ఇది కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇవి నేను ఒక్కొక్కటి సిక్స్ సిక్స్ టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. మీరు ఈ పౌడర్స్ ఏంటంటే మీ హెయిర్ లెంత్కి బట్టి ఇంక్రీజ్ చేసుకోండి లేదా డిక్రీజ్ చేసుకోండి. మీ హెయిర్ లెంత్కి సరిపడినంత యాడ్ చేసుకోండి. ఇది మొత్తం మిక్స్ చేస్తే సరిపోతుంది. ఈ హెయిర్ ప్యాక్కి జస్ట్ త్రీ ఇంగ్రీడియంట్స్ చాలండి. మీరు మళ్ళీ వీటిల్లో చేంజెస్ మాత్రం చేయొద్దు. సేమ్ ఇవే యూజ్ చేస్తే రిజల్ట్ చాలా బాగా వస్తుంది. మీకు ఇక్కడ దొరికే ఇంగ్రీడియంట్సే నేను చెప్పాను. బ్రింగ్రాజ్ కూడా మీరు ఒక్కసారి అలా చేసి ఇంట్లో మొక్క వేశారు అంటే చచ్చిపోదండి, వస్తూనే ఉంటుంది, బతుకుతూనే ఉంటుంది. సో మీరు ఎన్నిసార్లు అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇలా ప్యాక్ రెడీ చేసుకుని ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేయండి. ఫైవ్ మినిట్స్ తర్వాత దీన్ని మీరు హెయిర్కి అప్లై చేసుకోవాలి.
హెయిర్ వాష్ చేసుకునే ముందు అప్లై చేసుకుంటాను నేను ఇది. మన హెయిర్ రూట్స్ని స్ట్రాంగ్గా చేయడానికి చాలా బాగా పనిచేస్తుందండి. చాలామందికి ఏమవుతుందంటే హెయిర్ రూట్స్ సరిగ్గా లేకే మీ హెయిర్ లాంగ్గా ఉన్నా కానీ ఊడిపోతూ ఉంటుంది. చాలామందికి ఏంటంటే ట్రావెలింగ్ చేసే వాళ్ళకి హెయిర్ తొందరగా డ్యామేజ్ అవుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళకి కూడా రూట్స్ హెల్తీగా ఉన్నాయనుకోండి హెయిర్ ఊడకోకుండా ఉంటుంది. అందుకనే ఈ ప్యాక్ యూస్ చేసుకోండి. మెయిన్ బాయ్స్కి డైలీ ట్రావెలింగ్ చేస్తూ ఉంటారు, బైక్స్ మీద తిరుగుతూ ఉంటారు, మనకి స్కాల్ప్ అంతా ఎక్కువ డర్ట్ వచ్చేస్తూ ఉంటుంది. దానివల్ల కూడా హెయిర్ ఎక్కువ ఊడిపోతూ ఉంటుంది, బట్టతల వస్తూ ఉంటుంది. మీకు బట్టతల మీద కూడా హెయిర్ని తెప్పించే మంచి ఇంగ్రీడియంట్ బ్రింగ్రాజ్ అండి. ఇవన్నీ నాకు పెరిగిన హెయిర్ చిన్న చిన్నగా చాలా తొందరగా పెరిగింది హెయిర్ అయితే. అందుకని ఈ ప్యాక్ యూస్ చేయటం వల్ల మనకి హెయిర్ కూడా చాలా బాగా పెరుగుతుంది. నేను జస్ట్ చిన్న చిన్న సెక్షన్స్ తీసుకుని స్కాల్ప్ మొత్తానికి అప్లై చేస్తున్నాను. ఈ హెయిర్ ప్యాక్ ఏంటంటే మనం స్కాల్ప్కి బాగా పట్టించాలి. అలా అయితేనే మనకి రూట్స్ మొత్తం స్ట్రాంగ్గా అవుతాయి, కొత్తగా వచ్చే జుట్టు కూడా చాలా హెల్తీగా వస్తుంది. ఇందులో మనం యూజ్ చేసిన మూడు ఇంగ్రీడియంట్స్ కూడా మన జుట్టుకి చాలా మంచివి. ఫ్లాక్స్ సీడ్స్ జెల్ వల్ల మనకి హెయిర్ గ్రోత్ కూడా అవుతుంది, హెయిర్ స్ట్రాంగ్గా అవుతుంది, సిల్కీగా, సాఫ్ట్గా, స్మూత్గా వచ్చేస్తుంది. మన హెయిర్లో మాయిశ్చర్ని, హైడ్రేషన్ ఇవ్వటానికి కూడా అవిసె గింజల జెల్ చాలా బాగా పనిచేస్తుందండి. అందుకే మీకు స్ప్లిట్ ఎండ్స్ రాకోకుండా ఉంటాయి, హెయిర్ కూడా చాలా సిల్కీగా అవుతుంది. నెక్స్ట్ మనం యూజ్ చేసిన బ్రింగ్రాజ్ వల్ల హెయిర్ గ్రోత్ చాలా బాగా అవుతుంది. బ్రింగ్రాజ్ హెయిర్ గ్రోత్కి చాలా మంచిదని కొన్ని ఇయర్స్గా చెప్తూనే ఉన్నాను నేను. నేను చెప్పటమే కాదు, కొన్ని ఇయర్స్గా ఆయుర్వేదంలో కూడా చెప్పారు. కింగ్ ఆఫ్ ఆయుర్వేదిక్ రెమెడీస్ అంటారు బ్రింగ్రాజ్ని అయితే. మన హెయిర్ గ్రోత్ని ఇంప్రూవ్ చేస్తుంది, హెయిర్ ఫాల్ని తగ్గిస్తుంది, అలాగే మీకు హెయిర్ ఫాలికల్స్ని కూడా హెల్దీగా చేస్తుందండి. మీకు డాండ్రఫ్ ఉన్నా తగ్గించేస్తుంది, హెయిర్ని స్ట్రాంగ్గా స్ట్రెంథనింగ్గా చేయడానికి హెల్ప్ అవుతుంది. మందార పువ్వులు కూడా మన హెయిర్ని స్ట్రాంగ్గా చేస్తాయి, సిల్కీగా చేస్తాయి. ఇలా అప్లై చేసేసుకుని మనం ట్వంటీ మినిట్స్ ఉంచుకోవాలి. హెయిర్ లెంత్ కూడా అప్లై చేసుకోవడం మర్చిపోవద్దు, మీ హెయిర్ చాలా సిల్కీగా అవుతుంది. నేను ఆల్రెడీ హెయిర్ వాష్ చేసేసాను. నార్మల్గా మీరు ఎప్పుడు యూస్ చేసే షాంపూనే చేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదు. బట్ మైల్డ్ షాంపూ యూస్ చేసుకోండి, మంచి రిజల్ట్ వస్తుంది. నా హెయిర్ అయితే ఆల్మోస్ట్ డ్రై అయిపోయింది, నేను ఇంకా కోమ్ చేయలేదు, అయినా ఈజీగా మేనేజ్ చేసేలాగా ఉంది చూడండి. నేను కోమ్ కూడా చేసి చూపిస్తాను, చాలా బాగుంటుంది. హెయిర్ అయితే సూపర్ సిల్కీగా వస్తుంది, హెయిర్లో మంచి షైన్ యాడ్ అవుతుందండి. అంతేకాదు మీ హెయిర్ రూట్స్ కూడా చాలా హెల్తీగా ఉంటాయి. మనకి హెయిర్ రూట్స్కి మంచి బ్లడ్ సర్క్యులేషన్ కూడా ఇస్తుంది. హెయిర్ రూట్స్ హెల్తీగా లేవు అంటే మనకి అస్సలు హెయిర్ పెరగదు, ఊడిపోతూనే ఉంటుంది. చిన్న చిన్న హెయిర్ వచ్చినా మళ్ళీ ఊడిపోతూ ఉంటుంది. అందుకే మీరు ఈ హెయిర్ ప్యాక్ తప్పకుండా ట్రై చేయండి, మీకు హెయిర్ హెల్తీగా వస్తుంది. ఇది మీరు వీక్లీ వన్స్ యూజ్ చేయొచ్చు. మీకు హెయిర్ ఫాల్ కంట్రోల్ అయిపోయి హెయిర్ హెల్తీగా వచ్చింది అంటే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి యూజ్ చేసినా మంచి రిజల్ట్ వస్తుంది. బట్ స్టార్టింగ్ మాత్రం వీక్లీ వన్స్ యూజ్ చేసుకోండి.
మీ హెయిర్ హెల్దీగా ఉంటుంది, సిల్కీగా ఉంటుంది. అన్ని హెయిర్ ప్రాబ్లమ్స్కి ఒకటే సొల్యూషన్ లాగా పనిచేస్తుంది. తప్పకుండా యూస్ చేస్తారు కదా. ఇన్స్టాగ్రామ్లో నాకు చాలా మెసేజెస్ పెడుతున్నారు నా స్కిన్ కేర్ గురించి, వింటర్ స్కిన్ కేర్ షేర్ చేయమని. వింటర్లో స్కిన్ మాయిశ్చరైజింగ్గా ఉండే స్కిన్ కేర్ తీసుకోవాలి. నేనైతే త్రీ స్టెప్ స్కిన్ కేర్ తీసుకున్నాను. వీడియో కావాలంటే కామెంట్ చేయండి, షేర్ చేస్తా. ఫ్రెండ్స్, చూసారు కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీ రిజల్ట్ నాతో షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇలాంటి మంచి మంచి రెమెడీస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేయండి, వాళ్ళకి కూడా హెల్ప్ఫుల్ అవుతుంది. ఇంకొక మంచి హెల్ప్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care, bye, love you all.